Janamejaya మహారాజుతో వ్యాసమహర్షి అన్నారు, janamejaya, నేను చెప్పినటువంటి షరతులన్నీ నీవు అంగీకరిస్తావు కదా? తప్పకుండా అంగీకరిస్తాను మహర్షి, నాకు కష్టాలు రాకుండా చెప్పండి. అయితే వినమన్నారు. ఉత్తర దేశమున నుండి ఒక తురంగమరుదెంచు, దానినోయయ్యా కొనకు, కొంటివో ఎన్నడా గుర్రమెక్కబోకు, ఒకవేళ ఎక్కినా స్వారీ చెయ్యకు, స్వారీ చేసినా అరణ్యానికి వెళ్ళవద్దు, ఒకవేళ వెళ్ళినా అక్కడ వేటాడవద్దు. ఆట జరిగేపో అక్కడ ఒక పంది కనిపిస్తుంది, దానిని మాత్రం నీవు కొట్టొద్దు. కొడితే ఆ పంది చనిపోయి ఒక అందమైనటువంటి సుందరి అక్కడ నీకు ప్రత్యక్షమవుతుంది, ఆమెను చూడవద్దు. ఒకవేళ చూచినా ఆమెతో మాట్లాడవద్దు అన్నారు. మాట్లాడినా ఆమెను వివాహం చేసుకోవడానికి మాత్రం అంగీకరించవద్దు. janamejaya, వింటున్నావు కదా? వింటున్నాను మహర్షి. ఒకవేళ వివాహం వరకు వచ్చిందే అనుకో, ఆమెకు పట్టపురాణి స్థానాన్ని మాత్రం ఇవ్వద్దు. అట జరిగేపో అంతవరకు వచ్చిందనుకో, ఆమెతో కలిసి నీవు అశ్వమేధయాగం చేయడానికి మాత్రం అంగీకరించవద్దు. ఒకవేళ అశ్వమేధయాగం చేయవలసినటువంటి అవసరమే వచ్చిందనుకో, అప్పుడు వృద్ధులైనటువంటి బ్రాహ్మణుల చేత అశ్వమేధయాగం చేయించినట్లయితే ఏ విధమైనటువంటి అపశకునములు నిన్ను అంటజాలవధిపా అని చెప్పి వ్యాసమహర్షి చెప్పారు. అప్పుడు janamejaya మహారాజు అనుకున్నాడు, అసలు పంచకళ్యాణి గుర్రాన్నే కొనకపోతే ఇవన్నీ ఉండవు కదా, ఏమిటో మహర్షి అలా చెప్పారు అనుకున్నాడు. సరే, వ్యాస మహర్షి janamejaya మహారాజు వద్ద సెలవు తీసుకున్నటువంటి వారే వెళ్ళిపోయారు. ఒక ఆరు నెలలు గడిచిన తరువాత ఒక పంచకళ్యాణి గుర్రాన్ని తీసుకొచ్చాడు గుర్రాల వ్యాపారి. తీసుకొచ్చి janamejaya మహారాజు ముందు పెట్టి అంటాడు, ఓ janamejaya కురుకులోదయ, నీదు గుర్రాల శాలలో నీ జవసత్వ సంపదనెందైన సుందరవాజిలేక నీ మోజుకు బూజు పట్టినది. ఓ janamejaya, నీ అశ్వశాలంతా చూచాను, కానీ సుందరమైనటువంటి వాజి లేదు. మీలాంటి రాజులు అధిరోహించదగినటువంటి అశ్వము ఇది. ఇలాంటి అశ్వాన్ని ఎక్కి మీరు వేటాడినట్లయితే మీ యొక్క కీర్తి నుతికెక్కుతుంది. కనుక ఈ గుర్రాన్ని మీరు తీసుకోండి అన్నాడు.